శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
రాశి ఫలాలు తెలుసుకునే కన్నా ముందు ఒక విషయం తెలుసుకోండి. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీ చంద్ర రాశి ఆధారంగా ఉండబోతున్నాయి, లగ్న రాశి ఆధారంగా కాదు, చంద్ర రాశి ఆధారంగా ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు చంద్రుడు రాహుతో పాటు మీన రాశిలో కలిసి ఉన్నాడు. నక్షత్రం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉత్తర భాద్రపద నక్షత్రం ఉండబోతుంది. అది శనిదేవుడి నక్షత్రం. దాని తర్వాత రేవతి నక్షత్రం లోపల చంద్రుడు ప్రవేశించబోతున్నాడు. ఆ నక్షత్రాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధదేవుడు అవుతారు. కాబట్టి ఈ రోజు రెండు గ్రహాల ప్రభావం వ్యక్తిగత జీవితం పైన ఎక్కువగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. అని ఒక విషయం తెలుసుకోండి, ఈ రాశి ఫలాలు ఏవైతే చెప్తున్నానో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగానే ఉండబోతున్నాయి. సంక్షిప్తంగా తెలుసుకుందాం, ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం అని చేయాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే మోక్ష త్రికోణ స్థానం లోపల చంద్రుడు గోచరం జరుగుతుంది. మోక్ష త్రికోణ స్థానంలో చంద్రుడు గోచరం జరుగుతుంది. అది మధ్యాహ్నం తర్వాత మీకు కాస్త ఇబ్బంది ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మధ్యాహ్నం తర్వాత మీకు కాస్త ఇబ్బంది ఎక్కువ కనబడుతుంది. మధ్యాహ్నం వరకు ఏంటంటే కాస్త మీరు అనుకున్న పని లోపల కాస్త వేగం ఉండబోతుంది. మీరు అనుకున్న పని వల్ల కాస్త ఆలోచన ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో దాని పట్ల కాస్త యాక్టివిటీ లోపల కాస్త మీరు కాస్త ఎక్కువగా యాక్టివ్ ఉండే అవకాశం ఉండబోతుంది. కానీ మధ్యాహ్నం తర్వాత అవుతుంది ఏంటంటే మీరు ఏదైతే అనుకోవడానికి ముందు వెళ్తున్నారో ఆ పనులు సమయానికి జరగవు. ఏదో కాస్త బద్ధకం కావచ్చు, బుద్ధి భ్రమించడం కావచ్చు, whatever that any reasons of that point మీరు ఆ పనిని అవాయిడ్ చేస్తారు. ఆ పని సరిగ్గా సమయానికి అయ్యే అవకాశాలు అయితే మధ్యాహ్నం తర్వాత కనిపించట్లేవు. కాబట్టి మీరు ఏం చేయాలన్నా మధ్యాహ్నం లోపలే మీరు చేయడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా మేషరాశి వారు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. సింహరాశి వారు ప్రత్యేకంగా మీ రహస్యాల గురించి ఎవరితో ఈరోజు ఎక్కువ చర్చలు అస్సలు చేయకండి. ధనుసు రాశి వారికి మామూలుగా కుటుంబ పరంగా చిన్న చిన్న ఒత్తిళ్లు అయితే కనబడుతున్నాయి. కానీ ఆ ఒత్తిళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్తో కావచ్చు, మీ చుట్టాలతో కనుక ఈరోజు కాస్త కూర్చొని మాట్లాడినట్లయితే బాధ తగ్గే అవకాశం అయితే ఉండబోతుంది. ఈరోజు ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా ఏడు లేకపోతే పదకొండు ప్రదక్షిణలు చేయడానికి ప్రయత్నించండి. మీ ఇష్టదేవుడు ఆరాధన ఈరోజు తప్పకుండా చేయండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. అంటే బాగుండడం అంటే ఏ విధంగా తెలుసా? చాలా రోజుల నుంచి ఒక పని మొదలు పెట్టాలని అనుకుంటున్నారు, కానీ అది కేవలం ఆలోచన వరకే వెళ్తుంది. ఎప్పుడైతే పని మొదలు పెట్టాలని అనుకుంటున్నామో అవి పెండింగ్లో వెళ్ళిపోతున్నాయి. ఈ రోజు అలా అయితే కనిపించట్లేదు. మీరు కనుక శ్రద్ధతో నిష్ఠతో కనుక అనుకున్నట్లయితే ఆ పనిలో ఈ రోజు కనుక మీరు వేగం పెంచినట్లయితే ఆ పని సమయానికన్నా ముందు పరిపూర్ణంగా అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఈ రోజు పని చేయండి, దేనిపైన పని చేయండి, మీ పట్ల మీరు పని చేయండి, మీ మీద మీరు పని చేయండి. ఎవరిపైన ఈరోజు అంత విశ్వాసం పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రత్యేకంగా మకర రాశి వారు ఏంటంటే కాస్త వాణి పట్ల నియంత్రణ, చేసే పని ముందు అంటే మీరు ఏదైతే పని చేస్తారో దానికి ముందు ఎక్కువ డిస్కస్ చేయకండి. పని మొత్తం అయిన తర్వాత దాని గురించి డిస్కస్ చేయండి. అలాగే మకర రాశి వారికి ఈరోజు ధన ప్రాప్తి కనబడుతుంది. అలాగే వృషభ రాశి వారికి ఈరోజు అనుకున్న పని లోపల కాస్త ఇతరుల సహకారం కూడా లభించబోతుంది. కన్యా రాశి వారికి నార్మల్గా ఉండబోతుంది. కాస్త ఇంట్లో హడావిడి ఉండబోతుంది. మధ్యాహ్నం తర్వాత కాస్త డాక్టర్కి సంప్రదించే అవకాశం అయితే ఈరోజు కనబడే అవకాశాలు కూడా ఉన్నాయి కన్యా రాశి వారికి. చూసుకున్నట్లయితే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి నార్మల్గా ఉండబోతుంది, బాగానే ఉండబోతుంది. ఈ రోజు ఈ రాశుల వారు ప్రత్యేకంగా హనుమాన్ చాలీసా తొమ్మిది సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే ఉండబోతుంది. టైం ఏదైతే ఉందో బాగానే ఉండబోతుంది. మరి అంత కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ మీరు దేని గురించి అయితే ఎక్కువ ఆవేశం పడుతున్నారో, దేని గురించి అయితే మీరు ఎక్కువ ఒత్తిడి చేస్తున్నారో అది యాక్చువల్లీ అలా పరిస్థితి కనిపించట్లేదు. మీరే దాన్ని ఎక్కువగా ఆలోచించి కాస్త ఎక్కువగా దాన్ని మీరు ప్రశ్న చిహ్నం చేసుకునే అవకాశం కనబడుతుంది. మీరు కనుక చాలా సూక్ష్మంగా ఆలోచించినట్లయితే మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మరీ పెద్దవైతే కాదు. మీరు కాస్త ఇంకొక విషయం పరిశీలించండి. గోచరం లోపల అన్ని గ్రహాలు స్త్రీ రాశిలో ఉండడం వల్ల కాస్త పేషెన్స్ చాలా అవసరం. కాస్త పేషెన్స్ ప్రెజెంట్ చాలా అవసరం. అండ్ రాహుతో పాటు చంద్రుడు కలయిక ఉండడం, బుధు నక్షత్రంలో ఉండడం, ప్రత్యేకంగా ఏంటంటే కాస్త బుద్ధిని ఉపయోగించండి. బుద్ధిని ఉపయోగించండి, భయపడకండి. భయపడితే ఏం అవ్వదు. బుద్ధిని ఉపయోగించితే ఆ మా సమస్యల నుంచి బయటపడడానికి ఒక మార్గమైనా కనబడుతుంది. కాబట్టి బుద్ధిని ఉపయోగించండి. అనుకున్న పని ఈ రోజు కాస్త మీరు ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అని రహస్యాల గురించి ఎక్కువ చర్చ చేయకండి. ప్రత్యేకంగా తులారాశి వారు ఏంటంటే చాలా రోజుల నుంచి అలా హెల్త్కి సంబంధించిన ఏదైనా చెకప్ కనుక చేయించుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈరోజు చేయించుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈ రోజు మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు ప్రత్యేకంగా లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదవండి, బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగుండబోతుంది. కాస్త ఖర్చులు ఎక్కువ కనబడుతున్నాయి. సడన్లీ ఖర్చులు ఉండంటే అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు అయితే ఈ రోజు కనబడుతున్నాయి. మీరు ఎంతైతే బడ్జెట్ వేసుకొని ప్లానింగ్ మీరు ఈ మంత్ కోసం చేసి పెట్టుకున్నారో ఆ ప్లానింగ్ కన్నా ఎక్కువగానే ఈ రోజు ఖర్చులు అవబోతున్నాయి. అండ్ మరి ఒక విషయం ఏంటంటే కర్కాటక రాశి వారికి వాళ్ళ మదర్ హెల్త్ అంతా అనుకూలంగా కనిపించట్లేదు. అని ఎవరైతే ప్రత్యేకంగా కర్కాటక రాశి వారు ఫారెన్ లోపల సెటిల్మెంట్ అయి ఉన్నారో వాళ్ళకి అక్కడ ఈ రోజు కాస్త తెలియని కొన్ని విషయాల లోపల అంటే చుట్టుపక్కల వ్యక్తులతో గొడవ జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. కాస్త టెన్షన్ అయితే వృశ్చిక రాశి వారికి ఈరోజు సడన్లీ మధ్యాహ్నం తర్వాత పెరగబోతుంది. మీన రాశి వారికి ఏంటంటే okay, normal, good, not that point bad. కానీ ఒక విషయం ఏంటంటే మీన రాశి వారికి ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే ఈరోజు మీరు దేని గురించి అయితే ఆలోచించుతున్నారో ఆ ఆలోచన మరీ అంత సీరియస్గా అయితే లేదు. కాబట్టి మీరు ఒక ఆలోచించాలనుకున్నట్లయితే తప్పకుండా ఆలోచించండి. ఎలాంటి విషయం గురించి ఆలోచించండి అంటే అది ఆలోచిస్తే మిగతా అన్ని పనులు జరగాలి, అలాంటి విషయం గురించి ఆలోచించండి. ఏదో మన స్వార్థం కోసం ఒక్క విషయం గురించి ఆలోచించినట్లయితే ఆ పని అస్సలు అయ్యి అంత పరిపూర్ణంగా అయ్యే అవకాశం అయితే లేదు. కానీ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. బుద్ధిని ఉపయోగించండి. ఎలాంటి విషయాల లోపల ఎమోషన్స్ అస్సలు ఈరోజు పెట్టుకోకండి. ఏదైనా పని కనుక పెండింగ్లో ఉంది, ముందుకు తీసుకెళ్ళాలనుకున్నట్లయితే తప్పకుండా తీసుకెళ్ళండి, బాగుంటది. బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల కాస్త అంటే మీరు అనుకున్న పనులు సమయానికి జరిగే అవకాశం లేదు. కానీ మీ దగ్గర పట్టుదల ఉన్నట్లయితే ఈ రోజు మీరు ఏ పనిని కూడా ముందుకు తీసుకెళ్లే అవకాశం మీ దగ్గర ఉండబోతుంది. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు ఈ రోజు ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా సింధూరం అర్పణం చేయండి. అలాగే నలభై ఏడు ప్రదక్షిణలు తప్పకుండా చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.